ఈరోజు భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో స్టోన్హౌస్పేట ఏరియాలో యాక్చువల్గా ఈరోజు తిరగటం మొదలుపెట్టాము. ఇంతవరకు కొన్ని షాపులు తిరిగాను. అంతేకాకుండా ఈ ప్లాట్ఫామ్ పైన కొంతమంది చిరు వ్యాపారం చిన్న చిన్న వాళ్ళు, అంటే కూరగాయలు, పండ్లు అవి అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కలిసిన వాళ్ళు ఒకటే అంటున్నారు, అసలు ఎప్పుడూ లేదు దందా టైపులో నెలకు ఒకసారి వస్తారు, 150 200 ఇవ్వమంటారు. అసలు నేను ఆశ్చర్యపోయా, ఇంకా అలాంటి వ్యవస్థ ఉందా అని. నేను అడిగాను, ఎవరమ్మా అంటే, ఎవరో సార్, ఇవ్వకుంటే ఇక్కడ అమ్మటానికి లేదంటారు. అది కరెక్ట్ కాదు. వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు, వాళ్ళకి రోజు కూలీ గిట్టుబాటు అవుద్ది. నేను వాళ్ళందరినీ అడుగుతున్నాను, ఎంత మిగులుతుందంటే 200 నుంచి 500 మిగులుతుంది వాళ్ళకి. 200 నుంచి 500 మిగిలే వాళ్ళ దగ్గర కూడా డబ్బులు దంటం అనేది కరెక్ట్ కాదు. అలాంటి వ్యవస్థని మనం నిర్మూలించాలి. అది ఎప్పుడో ఉండింది, ఎప్పుడో లాంగ్ లాంగ్ బ్యాక్. ఈరోజు అందరూ చదువుకున్నారు, టీవీలు వచ్చినాయి, వాట్సాప్లు వచ్చినాయి, సోషల్ మీడియా వచ్చింది, అవేర్నెస్ వచ్చింది. ఈ రోజుల్లో కూడా అలాంటిది ఉంది. పర్టికులర్గా స్టోన్హౌస్పేట ఏరియాలో అలా ఉందంటే అది కరెక్ట్ కాదు. మీరే చెక్ చేసుకోండి, ఎవరైతే పాలకులు ఉన్నారో ప్రస్తుతం ఆ పాలకులు మీరు చెక్ చేసుకోండి, మీరే వాళ్ళు వచ్చి అడగండి, ఎవరు కలెక్ట్ చేస్తున్నారో, ఎవరు రౌడీజంగా కలెక్ట్ చేస్తున్నారో అది కరెక్ట్ కాదు. అప్పటికి అడిగాను, గవర్నమెంట్ వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు చేశారంటే కాదు సార్, దౌర్జన్యంగా తీసుకుంటున్నారు అంటున్నారు. అందుకని పాలకులు ఎవరైతే ఉండారో, అధికారులు, పరిపాలించే వాళ్ళు, వాళ్ళు చూసుకోవాలి ఇట్లాంటి అటు చేసి అటువంటి ఆపాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి ఎంతండి, ముసలి వాళ్ళు 65 ఏళ్ళు 60 ఏళ్ళు చేసుకుంటున్నారు, చిన్న చిన్నవి. అదేవిధంగా స్టోన్హౌస్పేటలో ఏ పోయినా ఎక్కడికి పోయినా వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఈసారి వచ్చే తెలుగుదేశమే, ఒకసారి తప్పు చేసాం, ఆ తప్పుని మళ్ళా చెయ్యము
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.
అని చెప్తున్నారు. ఇంకొకటి, వాళ్ళందరూ మాట్లాడేది ఒకటి, వాళ్ళంతా ఆల్మోస్ట్ షాపుల్లో ఉండే వాళ్ళందరూ ఎడ్యుకేటెడే, వాళ్ళందరూ ఒకటే అంటున్నారు, నెల్లూరులో డెవలప్మెంట్ జరిగిందంటే 2014 నుంచి 2019 దాకా 2014 నుంచి 19 దాకా అటువంటి డెవలప్మెంట్ మేము ఎప్పుడు nellore చరిత్రలో చూడలేదు అని వాళ్ళు చెప్తుంటే నిజంగా నా ఆనందానికి హద్దులు లేదు. ఎందుకంటే జనరల్గా అడిగి పోయినప్పుడు ఏమయ్యా మీరు అది చేయలేదు, ఇది చేయలేదు, మాకు అది చేయలేదు అని అంటారు. మాకు అది చేయలేదు, ఇది చేయలేదు, అటువంటిది లేదు. తెలుగుదేశం పార్టీ మీ హయాంలోనే నెల్లూరులో అన్నీ చేశారు. గతంలో ఏ నాయకుడు చేయలేదు, ఇప్పుడు కూడా చేయలేదు. ప్రజలకు కావాల్సినవి అంటే వ్యక్తిగతంగా ఒకరికో ఇద్దరికో కాదు, ఒక మున్సిపాలిటీ, ఒక కార్పొరేషన్ అంటే వాళ్ళకి కావాల్సిన వసతులు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, సివరేజ్ ప్లాంట్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఇవన్నీ వాళ్ళకి మినిమం ఇవ్వాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటారు. అది మున్సిపాలిటీ యొక్క బాధ్యత. అది తెలుగుదేశం ప్రభుత్వంలో చేసాం. దాన్ని వాళ్ళందరూ గుర్తు చేస్తుంటే ఎంతో నిజంగా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం వస్తుంది. నెల్లూరులో ఏదైతే మిగిలిపోయినాయో ఆ పనులన్నీ 100కి 100 పాళ్ళు తెలుగుదేశం పార్టీ పూర్తి చేస్తుంది.